Tappu Chesina pilla. పూర్వకాలమందు ఒకానొక కీకారణ్యంలో కొండ మీద ఒక మహానుభావుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన ముక్కు మూసుకొని కేవలం తన మోక్షం కోసమే దేవుణ్ణి ధ్యానించే స్వార్థపరుడు కాడు. లోకంలో సమస్త ప్రాణులు సుఖంగా ఉండటం కోసం ఆయన రాత్రింబవళ్ళు తపస్సు చేసేవాడు. ఇంత గాఢమైన తపస్సులో ఉన్నప్పటికీ ఎప్పుడు ఎవరు వెళ్ళి ఆశ్రయించినా జ్ఞానబోధ చేయటమే ఆయనకు ఆనందం. ఆ అరణ్యం చుట్టుపక్కల సుమారు 100 గ్రామాల జనులు తపస్సు వద్దకు పోయి వాళ్ళ కష్టసుఖాలు వలపోసుకొని తరుణోపాయం తెలుసుకునేవాళ్ళు. అప్పుడు పుట్టిన శిశువు మొదలుకొని అరమూగిన వయోవృద్ధి వరకు ఎవరికి తగిన సలహాలు వారికి చెప్పి పంపేవాడు తపస్వి. అందుచేతనే అందరికీ కూడా ఆయన పైన అపారమైన భక్తి విశ్వాసాలు ఏర్పడినాయి. తను నివసించే కొండ దిగువన నలుగురు నడిచే దారి ప్రక్కన ఆయన నాగుల చిత్రమైన సైన్యాలు నెలకొల్పాడు. భగవంతుడు ధరించే శంకు, చక్రం, గద, పద్మం ఇవే ఆ నాలుగు సైన్యాలును. వీటిని గురించి తపస్వి ఎంతలేసో అంతరార్థాలు చెప్పి రోజుల కొద్దీ బోధించేవాడు. మానవులు పవిత్రంగా ఉన్నంతకాలం ఇవి తలతలా మెరుస్తూ ఉండేవి. వీటిని జనానికి చూపించి తపస్వి, బిడ్డలారా, ఎల్లప్పుడూ మంచి పనులే చేయండి, నమ్రతగా నడుచుకోండి, సత్యమే పలకండి అని చిన్న పిల్లలకు బోధించేవాడు. ఎవ్వరినీ ద్వేషించకండి, ద్వేషం వల్ల క్రూరం పుట్టుకొస్తుంది, కనుక చాలా జాగ్రత్తగా మసులుకోవాలి అంటూ యుక్త వయసులో ఉండేవారికి హితవు చెప్పేవాడు. అన్నలారా, మనుషులు ప్రశాంతంగా జీవితం గడపటమే పరమేశ్వరుని ఉద్దేశం. ఇందుకు తగిన దోహదం చేయండి. కయ్యానికి కాలు దువ్వటం శ్రేయస్కరం కాదని చేతనైనంత వరకు ప్రచారం చేయండి అంటూ వయసు ముదిరిన పెద్దలకు ఉపదేశించేవాడు. తపస్వి చెప్పినట్టుగా అడుగు తప్పక నడుచుకోవటం వల్ల ఆ 100 గ్రామాల ప్రజలు ప్రశాంతంగా హాయిగా కాలక్షేపం చేయగలుగుతున్నారు. ఈ ప్రజలు అందరిలానే తప్పులు చేసేవారు. కానీ తపస్వి ఎప్పటికప్పుడు కనిపెట్టి తప్పులను సవరించడం వల్ల, తప్పు చేసిన వాళ్ళని మందలించడం వల్ల ప్రజల్లో శాంతి ఏర్పడేది. మరొక చిత్రం ఏమిటంటే, ఎవరైనా ఒక పొరపాటు చేసినప్పుడు వాళ్ళు తపస్వి ఎదుట కనపడగానే దేవుని ఎదుట చెప్పుకున్నట్లుగా లెంపలు వేసుకొని, నేను ఫలానా తప్పు చేశాను అని వాళ్ళంతటి వాళ్ళే చెప్పుకుని పశ్చాత్తాపడేవారు. ఇలా ఉండగా ఒకప్పుడు ఒక బాలిక సిగ్గుతో తల వంచుకొని అడుగులో అడుగు వేసుకుంటూ ఏడుస్తూ తపస్వి ఎదుటకు వచ్చి నిలబడింది. మీ పవిత్రమైన 4 సైన్యంలోనూ చక్రాన్ని నేను మలనపరిచాను, అపరాధం క్షమించండి అని దీనంగా వేడుకుంది. ఎలా మలనపరిచావు అని చిరునవ్వుతో ప్రశ్నించాడు తపస్వి. మహానుభావ, మా ఇంటి పక్కన నాకు నేస్తంగా ఉండే ఒక పిల్ల కొత్తగా ఒక పగడపు దండ తెచ్చుకొని మెడలో వేసుకున్నది. నా దండ కంటే ఆ పిల్ల వేసుకున్న దండ అందంగా ఉండటం చేత ఆమె పైన నాకు అసూయ కలిగింది. అందుకని ఆ అమ్మాయిని గురించి నేను లేనిపోని చాడీలు చెప్పాను. ఆ మాటలు ఊరంతటా పాకిపోయి అందరూ ఆక్షేపించటం వల్ల ఆ పిల్ల పాపం పైకి రావటానికి సిగ్గుపడిపోతున్నది అని జరిగిన సంగతి ఉన్నదున్నట్టు చెప్పేసింది. తపస్వి ఆమె చెప్పిందంతా శ్రద్ధగా విని, అయ్యో ఎంత పని చేశావు తల్లి, ఒక్క చక్రమే కాదు నీవు మలనపరిచింది, పవిత్రములైన తక్కిన సంజ్ఞలు కూడా మైలుపడిపోయినాయి అని చెప్పి ఆమెను కొండ దిగువకు వెంటబెట్టుకుపోయి ఆ సంజ్ఞలు చూపాడు. అవన్నీ మకిలీ పట్టి ఉండడం చూచి ఆ బాలిక దుఃఖించి క్షమించమని ఆయన కాళ్ళపైన పడింది. సరే, నీవు ఇంటికి వెళ్ళి రేపు ఉదయమే కొండ మీదకు రావాల్సింది అని చెప్పి తపస్వి తన నివాస స్థలానికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయాన్నే కొండ మీద తపస్వి ఎదుట బాలిక చేతులు కట్టుకొని నిలబడి ఉన్నది. ఆయన ఆజ్ఞ ప్రకారం 100 గ్రామాల జనం కూడా కొండ దిగువన సమావేశమైనారు. అప్పుడు తపస్వి బాలికను వెంటబెట్టుకొని కొండ దిగువకు వచ్చి ఆ పిల్ల చేసిన తప్పు అందరికీ వినిపించాడు. అక్కడనే పక్షి ఈకలు గల కట్ట ఒకటి ఉన్నది. అందులోని ఒక ఈక తీసి బాలికను ఎగరవేయమన్నాడు. ఆమె ఎగరవేసేసరికి అది విమానం వలె గాలితో ఎగిరి మరీ కనపడకుండా పోయింది. అదే మోస్తరుగా ఆ కట్టలోని ఈకలన్నింటినీ ఎగురవేయించాడు. ఈకలన్నీ ఒక్కటి కనపడకుండా మాయమైపోయాయి. తరువాత అక్కడ మూగిన అందరితోనూ ఆ అమ్మాయి ఎగురవేసిన ఈకలను ఎలా అయినా శ్రమపడి పోగు చేసి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఒక్కొక్క ఈకకు ఇంత చొప్పున బహుమతి కూడా ఇస్తానన్నాడు. అందరూ బహుమతి పొందాలనే ఆశతో ఈకలు వెతకబోయారు. ఎంత దూరం తిరిగినా ఎగిరిపోయిన ఈకలన్నీ దొరకనే లేదు. వెళ్ళిన వేలాది జనంలో ఒక్క నలుగురు మాత్రం ఒక్కొక్కటి చొప్పున తీసుకురాగలిగారు. వాటిని ఆ తపస్వి తీసుకొని కట్టకట్టి బాలిక చేతికిచ్చి, అమ్మాయి, ఏ బాలిక మీదనైతే నీవు చాడీలు చెప్పావో ఆ బాలికకు ఈ కట్ట ఇచ్చి, చెల్లి మన్నించు, నీలోని 4 మంచి గుణాలను నేను దొంగిలించాను, ఇప్పుడు మళ్ళీ వాటిని నీకు ఇచ్చివేస్తున్నాను, పుచ్చుకో అను. ఆమె ఏమంటుందో మళ్ళీ వచ్చి నాతో చెప్పు అన్నాడు. తపస్వి చెప్పినట్టే చేసి ఆ బాలిక తిరిగి వచ్చి, మహానుభావ, నా నేస్తం ఆ కట్ట తీసుకొని ఏమి బదులు చెప్పలేదు, నవ్వు ఊరుకున్నది అని చెప్పే వరకు ఈసారి సైన్యాలు చూడు అన్నాడు తపస్వి. ఆ బాలిక ఆమెతో పాటు 100 గ్రామాల ప్రజలు చూస్తూ ఉండగా అందరికీ ఆశ్చర్యం కలిగేటట్టు ఆ 4 సైన్యాలపైనున్న మకిలి వదిలిపోయి తీరుగా అవి తలతలా మెరవజొచ్చాయి. అప్పుడు అందరికీ తపస్వి చేసిన పనిలోని అంతర్ధానం బోధపడింది. అబద్ధాలు చెప్పటం ఎంత సులువో, అవి పక్షి ఈకల వలె ఎంత త్వరగా గాలిలో వ్యాపిస్తాయో, ఎగిరిపోయే అలా వ్యాపించిన వాటిని మళ్ళీ కూడగట్టుకు వచ్చి తుది ముట్టించాలంటే అది ఎంత కష్టసాధ్యమైన కార్యమో అందరికీ తెలిసి వచ్చింది. అందుకే అండి పెద్దలు చెప్తారు, నువ్వు సుఖంగా ఉండాలని పక్కన వాళ్ళని కష్టపెట్టకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.